కలెక్టర్ గారు కాళ్లు పట్టుకుంటాం, కనికరించండి. డంపింగ్ యార్డ్ గా మారిన అంబేద్కర్ కాలనీ.
డంపింగ్ యార్డుగా మార్చిన తమ కాలనీ నుండి చెత్తను తొలగించి తమ ఆరోగ్యాలను కాపాడాలని కోరుతూ అంబేద్కర్ కాలనీ వాసులు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం మేజర్ పంచాయతీ అయిన రావికమతం పంచాయతీలో సేకరించిన చెత్తను అంబేద్కర్ కాలనీ వద్ద స్టాక్ వేయడం వల్ల వర్షాలకు చెత్తంతా కుళ్లి దుర్వాసన వెదజల్లుతోందని అంబేద్కర్ కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. డంపింగ్ యార్డ్ నుండి వచ్చే దుర్గంధం వల్ల నిద్ర కూడా పట్టడం లేదని కాలనీ వాసులు విషజ్వరాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పంచాయతీలో సేకరించిన చెత్తనంతటినీ తమ కాలనీ వద్ద నిల్వ వేస్తుండటం వల్ల విషజ్వరాలు సోకి రోగాల పాలవుతున్నామని తక్షణం అక్కడి నుండి చెత్తను తొలగించాలని డిమాండ్ చేస్తూ కాలనీ వాసులు గత నెల 30న డంపింగ్ యార్డ్ వద్ద ఆందోళన నిర్వహించి జిల్లా కలెక్టర్ మరియు డిపిఓలకు ఫిర్యాదు చేసినట్లు వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కె గోవిందరావు తెలిపారు. అయినప్పటికీ అధికారులు తూతూ మంత్రంగా పనులు నిర్వహించి చెత్తను అక్కడే వదిలేయడంతో దుర్గంధం భరించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు సైతం అనారోగ్యాల పాలవుతున్నారని అంబేద్కర్ కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి గోవిందరావు, కేవీపీఎస్ మండల కార్యదర్శి సిహెచ్ సూరిబాబు, పంచాయతీ 12వ వార్డు సభ్యుడు సిహెచ్ రాజు తదితరులతో కలిసి గ్రామస్తులు డంపింగ్ యార్డ్ ప్రదేశాన్ని సందర్శించి తక్షణం చెత్తను తొలగించాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియజేశారు. చెత్తను తొలగించమని ఆదేశించిన జిల్లా కలెక్టర్ను సైతం తప్పుదోవ పట్టించే విధంగా ప్రవర్తించి తప్పుడు నివేదికలు సమర్పించిన అధికారులపై చర్యలు చేపట్టాలని, తమ కాలనీ పరిసరాల నుండి డంపింగ్ యార్డ్ను తక్షణం తొలగించాలని డిమాండ్ చేస్తూ తమ ప్రాణాలు కాపాడమని జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
కాలనీ వేయడం అన్యాయం, దళిత కాలనీలో చెత్త వేయడం అన్యాయం. తొలగించామని జిల్లా కలెక్టర్ గారికి రిపోర్టు పంపిన అధికారులపై చర్య తీసుకోవాలి. తొలగించిన చెత్త ఎక్కడుందో చూడండి, తొలగించిన చెత్త ఎక్కడుందో చూడండి. చెత్తను తొలగించి మా ప్రాణాలు కాపాడాలి, చెత్తను తొలగించి మా ప్రాణాలు కాపాడాలి, చెత్తను తొలగించి మా ప్రాణాలు కాపాడాలి, చెత్తను తొలగించి మా ప్రాణాలు కాపాడాలి. తొలగించామన్నారు, ఎక్కడ తొలగించారు? తొలగించామన్నారు, చెత్త తొలగించామన్నారు, చెత్త తొలగించామన్నారు, చెత్త తొలగించామన్నారు. ఓకే చూడండి, ఈ ఫోటో సరిపోద్దా? ఫోటో ఒకటి.